ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ అంటూ ఊరించి గద్దెనెక్కిన జగన్ నిరుద్యోగులను నిండా ముంచారు. ఎన్నికల వేళ D S C, group one, group two నోటిఫికేషన్లంటూ హడావిడి చేశారే కానీ నిరుద్యోగుల సంఖ్యకు తగ్గ పోస్టులు విడుదల చేయలేదు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వకపోయినా ప్రైవేటు ఉద్యోగాలైనా స్థిరపడదామనుకున్న యువత ఆశలపైన పాలకులు నీళ్లు చల్లారు. ఏపీకి పట్టుబడులు రాక పక్క రాష్ట్రాలకు యువత వలస వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది.
వివిధ శాఖల్లో ఉన్న ఖాళీలన్నీ భర్తీ చేస్తానని పాదయాత్రలో హామీలు కురిపించిన జగన్ నిరుద్యోగ సమస్యలను గాలికొదిలేశారు. నాలుగేళ్లు కాలయాపన చేసి ఎన్నికలు దగ్గర పడటంతో నామమాత్రపు పోస్టులతో గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు కానిచ్చేశారు. అధికారంలోకి రాగానే మెగా డీఎస్సీ ప్రకటించి అటు పాఠశాల విద్యను, ఇటు ఉపాధ్యాయ అభ్యర్థుల జీవితాలను ఉద్ధరిస్తామని జగన్ హామీలు గుప్పించారు. కానీ సీఎం పీఠం ఎక్కాక ఆ విషయాన్నే మర్చిపోయారు. రాష్ట్రంలో సుమారు పది లక్షల మంది నిరుద్యోగులు డీఎస్సీ కోసం వేచి చూస్తుంటే కేవలం ఆరు వేల వంద పోస్టులు ప్రకటించి చేతులు దులుపుకున్నారు. ఇంత తక్కువ పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయడంపై నిరుద్యోగుల నుంచి ఆగ్రహ జ్వాలలు ఎగిసిపడినా ప్రభుత్వం పట్టించుకోలేదు.
రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఐదేళ్ల పాటు కాలయాపన చేస్తున్నారు. ఇక్కడ రాష్ట్రంలోకి వచ్చేసరికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు మాట్లాడితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగం, వాలంటీర్ ఉద్యోగాల కోసమే మాట్లాడుతున్నారు తప్ప మిగతా శాఖల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు డిఎస్సి నోటిఫికేషన్ కానీ గ్రూప్స్ కానీ ఏ ఉద్యోగాల అవకాశాలకు నోటిఫికేషన్లు ఇవ్వకుండా వయోభారం పెరుగుతున్నా కూడా కోచింగ్ సెంటర్లకి పదిహేను వేలు ఇరవై వేలు short term coaching, long term coaching ఫీజులు మేమే కట్టుకుంటున్నాం. అదేవిధంగా రూములు అద్దెలు నెలకి ఐదేసి వేల రూపాయలు అద్దెలు కట్టుకొని, అదేవిధంగా బయట కర్రీ పాయింట్స్ నుంచి కర్రీస్ తెచ్చుకొని కుకింగ్ చేసుకొని సెల్ఫ్గా ఒక పూట తింటూ ఒక పూట తినకున్నా కూడా చదువుకొని ఈరోజు ఉద్యోగాల కోసం మేము ప్రిపేర్ అవుతున్న పరిస్థితి ఉంది. జాబ్ క్యాలెండర్ అని చెప్పి ప్రతి జనవరి ఒకటో తేదీని ఇస్తామని చెప్పారు. ప్రతి జనవరి ఒకటో తేదీన ఎక్కడ జాబ్ క్యాలెండర్ రాలేదు, న్యూ ఇయర్ క్యాలెండర్లు తప్ప.
నేను టీటీసీ చదువుకున్నాను. నేను రెండు వేల పద్దెనిమిదిలో కంప్లీట్ చేశాను. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పారు, కానీ ప్రకటించలేదు. ఇప్పుడు ఇచ్చే పోస్టులు ఆరు వేల ఒక వంద పోస్టులు అవి ఇప్పుడున్న నిరుద్యోగులకైతే అవి సరిపడేవి కాదు. మెగా డిఎస్సి ప్రకటించాలి.
ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఇలా ఉంటే ప్రైవేటు రంగంలోనూ వైకాపా ప్రభుత్వం పెద్దగా ఉద్యోగాలు కల్పించలేదు. గత ఏడాది జరిగిన విశాఖ సదస్సులో పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులతో ఆరు లక్షల ఉద్యోగాలు కల్పించే మూడు వందల నలభై ఒప్పందాలు జరిగాయని సాక్షాత్తు ముఖ్యమంత్రే అప్పట్లో గొప్పగా చెప్పారు. ఏడాది దాటినా ఇప్పటి వరకు ఎన్ని కంపెనీలు పెట్టారు, ఎంతమందికి ఉపాధి కల్పించారు అనేది ప్రశ్నార్థకమే. డిగ్రీలు, పీజీలు చేసిన వాళ్లు ఉద్యోగాల కోసం కళ్లు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగం వస్తుందన్న ఆశలు సన్నగిల్లడంతో నిరుద్యోగులు చిన్నా చితకా ఉద్యోగాలు, కూలీ పనులు చేసుకుంటూ బతుకీడుస్తున్నారు.
సచివాలయ సిబ్బందిలో వాలంటీర్ వ్యవస్థని కూడా ఈరోజు మీరు ఎంప్లాయీస్ కింద ట్రీట్ చేస్తున్నారు. పన్నెండు వేలు పైచిలకు ఉన్నటువంటి బేసిక్ శాలరీ ప్లస్ పీఎఫ్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తే అప్పుడు అది శాలరీగా ఉంటుంది. కానీ ఐదు వేలు వేతనం ఇచ్చి ఈరోజు దాన్ని ఎంప్లాయీస్ కింద కౌంట్ చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్గా లెక్కల్లో చూపిస్తున్నాం, ఇది తప్ప అని చెప్పి అఖిల భారత విద్యార్థి సమైక్యగా మేము భావిస్తున్నాం. అదే పద్ధతిలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉన్నప్పటికీ గత ప్రభుత్వంలో చూస్తుంటే నిరుద్యోగ భృతి కూడా ఇచ్చేవారు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వట్లేదు.
అన్ని వనరులు ఉండి అభివృద్ధి కాని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఈ రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి? వచ్చి పరి వచ్చిన పరిశ్రమల కన్నా ఈ రాష్ట్రం విడిచి వెళ్ళిపోయిన పరిశ్రమలు ఎక్కువ. ఈరోజు వైజాగ్లో పారిశ్రామికవేత్తలు అందరితో కలిపి సమ్మిట్లు పెట్టి కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చెప్పేసి ఈ రాష్ట్ర పారిశ్రామిక శాఖ మంత్రిగా ఉన్న అమర్నాథ్ రెడ్డి గారు అమర్నాథ్ గారు ప్రకటించారు. దాని మీద శ్వేతపత్రం విడుదల చేయని. భవిష్యత్తు దేనితో ముడిపడి ఉంది? ఉద్యోగాలతో ముడిపడి ఉంది, ఉపాధితో ముడిపడి ఉంది. కాబట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే వాళ్ళనే ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎన్నుకుంటారు, వాళ్ళకి ఓట్లు వేస్తూ ఉంటారు. క్రితం రెండు మూడు నెలల క్రితం జరిగిన తెలంగాణలో ఎలక్షన్స్ జరిగాయి. దాంట్లో నిరుద్యోగుల యొక్క నిరసన, నిరుద్యోగుల యొక్క ఆవేదన ఎలా ఉందో అందరం చూసాం. నిరుద్యోగులు తలుచుకుంటే మీ సైన్యాలు ఏమి పనిచేయవు, ఈ వైసీపీకి మాత్రం ఓటేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏ నిరుద్యోగి ముందుకు రాని పరిస్థితి. మేము చెప్పేది ఒకటే, భవిష్యత్తు కావాలి. ఆ భవిష్యత్తుకి అనుగుణంగా మేనిఫెస్టోని రూపొందించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
ప్రభుత్వ study circles, Ambedkar study circles కానీ బీసీ స్టడీ సర్కిల్స్ కానీ వాటిని ఓపెన్ చేసి ఫ్రీ కోచింగ్ నిపుణులైనటువంటి అధ్యాపకుల చేత ఈ వేలాది మంది అభ్యర్థులకి ఫ్రీ కోచింగ్ ఇప్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జేఎల్స్ నోటిఫికేషన్ ఎన్నాళ్ళో అయింది, డిగ్రీ లెక్చరర్ నోటిఫికేషన్, ఇంజనీరింగ్ పోస్టుల నోటిఫికేషన్, ఈ నోటిఫికేషన్లన్నీ కూడా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
హామీలు నెరవేర్చని పాలకులకు వచ్చే ఎన్నికల్లో ఓటుతో తగిన గుణపాఠం చెబుతామని నిరుద్యోగులు హెచ్చరిస్తున్నారు.